Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మనకి గోల్డెన్ అవర్స్, ఇవి గోల్డెన్ అవర్స్ ఈరోజు ఎనిమిది గంటలకి, ఈరోజు ఎనిమిది ఎనిమిది గంటలకి గోల్డెన్ అవర్స్ అని ఉన్నాయి. ఇంకెవరైనా పెట్టుకోని అంటే మీరు పెట్టుకోండి, ఆప్షన్స్ ట్రై చేయండి. మాకు సార్ కొంతమంది బార్డర్లో ఉంటారు స్టూడెంట్స్, వాళ్ళు కూడా మరి మరి దయచేసి పెట్టుకోండి. మీకు ఈ అవకాశము ఇరవై ఇరవై ఐదుకు ఇంకా లేదు, క్లోజ్ అయిపోయింది. జోసా కౌన్సిలింగు JEE Main కానీ జేఈ అడ్వాన్స్ కానీ క్లోజ్ అయిపోయిందమ్మా. ఇప్పుడు ఎవరైతే పెట్టుకున్నారో మీరు తర్వాత ఎడిట్ చేసుకోవచ్చు. మరి రేపు మనకి రేపు రెండు గంటలకి రేపు రెండు గంటలకి మాక్ రిజల్ట్స్ వచ్చేస్తుంది. మరి పదకొండు గంటలకి మా పదో తారీఖు నాడు ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా రెండు మూడు అయినా ఎడిట్ చేసుకోండి. ఒక పదో పదో పదిహేను ఇరవయో మీరు ఆప్షన్స్ పెట్టుకోండి. మీ సొంతగా మీరు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏ మెంటర్షిప్ అవసరం లేదు. ఈ టైంలో మనం అంత కాంటాక్ట్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆప్షన్స్ పెట్టుకోండి. కొన్ని కొన్ని ఆప్షన్స్ అన్నా పెట్టుకుంటే మీరు కొన్ని ఆప్షన్స్ పెట్టుకోవటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మార్క్ వన్లో రాదు. మీ మార్క్ వన్ మరి వన్ డే ఇస్తారు కదా, వన్ డేలో మీరు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక రిజిస్ట్రేషన్ కూడా క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఎవరైతే రిజిస్ట్రేషన్ లాగిన్ అయిపోయి ఒక పదో ఇరవై ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. అంతేగాని మీరు పెట్టుకోకుండా ఉండొద్దు, ట్రై చేయండి. ఇలాంటి అవకాశము గోల్డెన్ ఛాన్స్ని మిస్ అవ్వద్దు. ఇలాంటి గోల్డెన్ అవర్స్ ఇక మిగిలింది మనకి గోల్డెన్ అవర్ కొద్ది గంటలు మాత్రమే. ఇక మిగిలింది కొద్ది గంటలు మాత్రమే. ఈ గంటలను మనం సద్వినియోగం చేసుకుందాం. ఎనిమిది గంటలకి నైట్ ఎనిమిది గంటలకి క్లోజ్ అవుతుంది జోసా కౌన్సిలింగు. ఇక కొద్ది గంటలు మాత్రమే, ఆప్షన్ చాయిస్ మిగిలింది కొద్ది గంటలు మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వాడుకోండి. ఇక లైఫ్లో కూడా మీరు ఈ సంవత్సరం రాసిన వాళ్ళు ఇక లైఫ్లో కూడా మీరు జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయలేరు. పార్టిసిపేట్ చేయండి, ఇంకెవరైనా ఉంటే పార్టిసిపేట్ చేయండి హ్యాపీగా. మీరు ఒక పదో ఇరవై ఆప్షన్స్ పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే సార్ టైం లేదంటారు. ఒక పదో ఇరవయో ముప్పై ఆప్షన్స్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఈ మాక్ టెస్ట్ వస్తుంది కదా, మాక్ టెస్ట్లో మీకు సీట్ రాదు అనుకోండి, మీకు పదో తారీఖున వస్తుంది. పదో తారీఖున ఎడిట్ చేయొచ్చు. ఇక్కడ పదో తారీఖుని ఎడిట్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ పన్నెండో తారీఖు మరి అంటే తర్వాత పదో తారీఖుని mock results, mock seat allocation తర్వాత ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరి అవకాశాన్ని వాడుకోండి. All the best student. Thank you, bye.